హాయ్ నాని టెన్నీ. ఈరోజు ఛాలెంజ్ ఏంటి? Food challenge. Ready, 1 2 3 start. ఎవరు ఫస్ట్ తింటారు? నీట్గా టెన్ను. స్పూన్ తీసుకుని కూడా, స్పోక్ తీసుకుని కూడా మళ్ళీ చేతితో ముక్కలు చేస్తావు. ఓకే. అయ్యో, అన్నకి చాక్ ఇవ్వలేదు, అందుకే పాపం. పర్లేదు, చేతి పట్టుకున్నానా, నీట్గా తిను. పర్లేదమ్మా, మెల్లిగా తినాలి బాబు.
మళ్ళీ పళ్ళు నొప్పి వస్తే నైట్ పట్టుకోండి.
పడిపోద్ది, పడిపోద్ది.
ఇది కూడా నువ్వే విన్ను.
ఈసారి మీకు ఇలాగా బ్రెడ్ ఆమ్లెట్ గట్ట వేస్తే 2 స్పూన్స్ ఇవ్వాలి కదా. ఓకే.
2 స్పూన్స్ కాదు, 1 నైఫ్.
నైఫా? Okay.
1 knife, 1 spoon.
Okay. తమ్ముడికి అయితే స్పూన్ కూడా అక్కర్లేదు, ఓన్లీ హ్యాండ్ చాలు.
అన్నం కూడా హ్యాండ్తో ఉంటుంది.
టెన్ బాబు కంగారు లేదు, నువ్వే విన్ అవుతావు. మెల్లిగా తిని వాటర్ తాగు కావాలితే. డాడీ చెప్పిండు ఇప్పుడు షాప్కి వెళ్ళి ఒక వైట్ టీషర్ట్ తీసుకురావాలి తమ్ముడికి.
డాన్స్.
రేపు పొద్దున రిపబ్లిక్ డే కదా, పీయూష్ డ్యాన్స్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. రేపు చేస్తాడు కదా, కానీ సెలబ్రేషన్స్ అయితే మీకు స్కూల్లో రేపే కదా, అదే చెప్తున్నాను. ఈసారి winner is the Naren Raj. Bread omelette winner Naren Raju. Piyush మెల్లిగా తిను, మెల్లిగా.
అమ్మ, ఈసారి గిఫ్ట్ ఏం లేదా?
నువ్వు విన్ అయ్యావు కాబట్టి నీకు డాడీ సాయంత్రం కేఎఫ్సి తీసుకొస్తా అన్నాడు కదా, అదే గిఫ్ట్. మళ్ళీ టెన్నో నీట్గా. Today bread omelette winner is the
finish.
Finish. Naren Raju is the winner.